వాళ్ళని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాం. నేను అందుకని గెలుపు కూడా గెలవాలి, గెలిచిన తర్వాత ఎవరెవరిని ఎక్కడ పెట్టాలనో, ఏ విధంగా ఆదుకోవాలనో ఆ బాధ్యత కూడా తీసుకుంటా. అందుకే అరకులో నేను చేసింది ఒకటే, మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, దొన్ను దొరని ఇక్కడ క్యాండిడేట్గా పెట్టాం. మీరు ఆయనకి పూర్తిగా సహకరించండి. అదే మాదిరిగా అబ్రహం గారిని, శ్రావణ్ణి ఎక్కడ ఏం చేయాలనేది నాకు వదిలిపెట్టండి, నేను చూసుకుంటాను వాళ్ళిద్దరిని కూడా. కాబట్టి కన్ఫ్యూజన్ లేకుండా అందరూ కలిసి పనిచేసుకుని గెలిపే ధ్యేయంగా అరకు గెలవాలి, గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పాలి. అరకు గెలవాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. అరకు గెలుపు ద్వారా తెలుగు జాతి గెలవాలి. గెలిపిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా, నమ్మకమేనా అని మిమ్మల్ని అడుగుతున్నా. గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, గెలిపిస్తామని. చాలా సంతోషం. మిగిలిన విషయాలన్నీ కూడా నేను ఎక్కడికక్కడ మాట్లాడతాను. ఈరోజు మీరు చూపించిన అభిమానం శాశ్వతంగా నేను బతుకున్నంత వరకు నా గుండెల్లో పెట్టుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, నేను రావడానికి లేట్ అయింది, టెక్నికల్ ప్రాబ్లం హెలికాప్టర్కి వచ్చింది, వాళ్ళు చక్కర్లు కొట్టి కొట్టి మళ్ళా ఆయిల్ అయిపోతే వేసుకుని ఇక్కడికి వచ్చారు. ఇక్కడి నుంచి నేను మళ్ళీ మండపేటకు వెళ్తున్నా. ఏదేమైనా నా జీవితంలో ఎప్పుడూ చూడని స్పందన చూశాను. చాలా ఆనందంగా ఉంది, చాలా ధైర్యంగా ఉంది. మిమ్మల్ని చూస్తే గెలుపు మందే అని నమ్మకం వచ్చింది. ఈ నమ్మకాన్ని ఉధృతం చేయండి. ఇది ప్రారంభం మాత్రం. ఏ ఇద్దరు కలిసినా మాట్లాడాల్సింది తెలుగుదేశం గెలుపు, తెలుగుదేశం జనసేన గెలుపు. అదే ఈ రాష్ట్రానికి వెలుగు. ఇంటింటికి చెప్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మిమ్మల్ని మీ కుటుంబాల్ని బాగు చేసే బాధ్యత మాది, గెలిపించుకునే బాధ్యత మీదని మరొక్కసారి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్. ఇప్పుడు ఓకే, thank you అమ్మా.
It's about time to break it down. You ready? Psycho, psycho, psycho పోవాలి, సైకిల్ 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 రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
మా అధినేత శ్రీ నారా chandrababu గారి నాయకత్వం మీద నమ్మకంతో ఈ రాష్ట్రానికి భవిష్యత్తు రావాలి అంటే బాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ మన తెలుగుదేశం పార్టీకి జాయిన్ అవుతున్నారు.
ఈరోజు మన తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా chandrababu గారి నాయకత్వం మీద ఆకర్షితులై రేపు 2024లో బాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి 18 మంది వైఎస్ఆర్సీపీ సర్పంచ్లు మన తెలుగుదేశం పార్టీకి చేరుకుంటున్నారు. అలాగే ఇద్దరు ఎంపీటీసీలు కూడా పార్టీకి చేరుతున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
తొందరలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిపోతుంది. ఇది మైక్ ఏ ఏ ఏ మైక్ ఓకే. ఎందుకంటే మొత్తం సర్పంచులకి ఒక్క అధికారం లేదు. ప్రజలు ఎన్నుకున్న వ్యక్తులు సర్పంచులు. ఏమన్నా అధికారాలు ఉన్నాయా వాళ్లకు? స్థానిక సంస్థలకు అధికారాలు లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డికి అధికారం లేకుండా చేయాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా? అందరూ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరూ కూడా మూకుమ్మడిగా మీరందరూ వ్యతిరేకించాలి. మీరందరూ కూడా రండి, మళ్ళీ పూర్వవైభవం తీసుకొస్తాం. స్థానిక సంస్థల్ని బలోపేతం చేసే బాధ్యత నాది. అందుకనే చెప్పాను, సర్పంచ్కి 10,000 రూపాయలు చెప్పింది.